దశాబ్దాల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెనుగొండ అనే పవిత్ర పట్టణంలో ఆర్యవైశ్య కులపతిగా కుసుమ శ్రేష్ఠి గారు మరియు ఆయన సతీమణి కుసుమాంబ గారు జీవించేవారు. వారిద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలు గలవారు. కానీ వారికి సంతానం లేనందువలన ప్రతిరోజు శ్రీ పరమేశ్వరుడు మరియు పరమేశ్వరి అమ్మవారిని ప్రార్థించేవారు. ఒకరోజు పరమేశ్వరుడు స్వప్నంలో దర్శనమిచ్చి, నీ గృహంలో మహాదేవత స్వయంగా అవతరించి లోకానికి ధర్మం, అహింస, సమానత్వం చూపిస్తుంది అని ఆశీర్వదించాడు. కొద్ది కాలంలోనే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అవతరించింది. చిన్న వయసులోనే అమ్మవారు మాతృదేవోభవ, పితృదేవోభవ అనే విలువలను పాటిస్తూ జ్ఞాన ప్రియురాలిగా పెరిగింది. ఆ కాలంలో వీర్రాజు అనే ఒక శక్తివంతమైన రాజు వాసవి అమ్మవారి సౌందర్యం గురించి విని ఆమెను వివాహం చేసుకోవాలని సంకల్పించాడు. కానీ అమ్మవారు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నా జీవితం పరమేశ్వరుడికి అంకితం అని స్పష్టంగా చెప్పారు. ఇది విన్న ఆ రాజు అహంకారంతో ఆమె తండ్రిపై ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టాడు. అతని సైన్యం పెనుగొండ మీద దాడి చేసేందుకు సిద్ధమైంది. అప్పుడు కుసుమశ్రేష్ఠి గారు దేవతా సమక్షంలో అగ్నిని ప్రాదేపించాడు. వాసవి అమ్మవారు భక్తులకు అహింస, ధర్మం వివరించి రక్తం చిందించకండి, ఏ జీవి మీద హింస చేయకండి అని అన్నారు. ఆ తరువాత అమ్మవారు అగ్ని ప్రవేశం చేసేందుకు సిద్ధమయ్యారు. భక్తుల కళ్ళల్లో కన్నీరు, వేదన నిండిన దృశ్యం కనపడింది. వాసవి అమ్మవారు అగ్నిలో ప్రవేశించగానే ఆకాశం నుండి దివ్య నాదం వినిపించింది. ఆమెతో పాటు నూట రెండు మంది గోత్రస్తులు కూడా అగ్నిలో ప్రవేశించి స్వర్గారోహణం చేశారు. అప్పుడు అగ్నిలో నుండి వెలువడిన దివ్య కాంతి రూపంలో అమ్మవారు దర్శనమిచ్చి, ధర్మమే మాకు దేవుడు, అహింసే మాకు ఆయుధం అని పలికారు. ఆ తర్వాత అమ్మవారు కన్యకా పరమేశ్వరి దేవిగా ఆదరింపబడుతూ ప్రపంచానికి శాంతి, సత్యం, సమానత్వం, ధర్మం అనే విలువలు నేర్పారు. నేటికి ప్రతి ఆర్యవైశ్య కుటుంబం అమ్మవారిని కులదైవంగా పూజిస్తూ అమ్మవారి ఆశీర్వాదంతో జీవనంలో సౌభాగ్యం, ఐశ్వర్యం, శాంతి పొందుతూ ఉన్నారు. ఒక్క పెనుగొండలోనే కాక పలనాడు ప్రాంతమైనటువంటి మాచర్ల, గురజాల, కారంపూడి మండలాల్లో, ముఖ్యంగా మాచర్లలోని ఈ పవిత్రమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అమ్మవారి కరుణా కటాక్షంతో భక్తుల కోర్కెలను తీర్చే శక్తి క్షేత్రంగా వెలుగొందుతుంది. వాసవి అమ్మవారు అగ్నిలో కలిసిపోలేదు. అమ్మవారు ప్రతి హృదయంలో ధర్మరూపంగా వెలుగుతున్నారు. ధర్మమే మాకు దేవుడు, అహింసే మాకు ఆయుధం. ఇదే వాసవి అమ్మవారి శాశ్వత సందేశం. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Gurazala Raja యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.